మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, తెలంగాణలో ఇంజినీరింగ్ కాలేజీల విషయానికి వస్తే గత ఐదేళ్లుగా వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ అనేది చెల్లించట్లేదు కాలేజీలకి. ఇప్పుడు యాజమాన్యం ఏమో పిల్లల్ని ఫీజులు చెల్లించండి అని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తుంది. ఇలా అయితే ఎట్లా సార్ పేద విద్యార్థులు చదువుకునేది? ఈ విధంగా గవర్నమెంట్ ఉంది అంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఎట్లా నమ్ముకొని చదువుల వైపు మొగ్గు చూపుతారు ఇక్కడ తెలంగాణలో చదువుకోవడానికి?
ఇక్కడ ఈ మాట మనం చెప్పామనుకోండి, ఇదే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏమంటుంది తెలుసా?
ఉమ్. ఉమ్.
మాదిగా తప్పు, గత ఐదు సంవత్సరాల నుంచి ఈ కాలేజీ వాళ్ళు ఏం చేస్తున్నాయి, అప్పుడు అడిగే దమ్ము లేదా ఈ కాలేజీలకు అని రేవంత్ రెడ్డి అని ఆయన అంటాడు.
ఉమ్. ఉమ్.
ఇదే కాలేజీలు ఐదు సంవత్సరాల నుంచి మీరు ఎందుకు అడగలేకున్నారు,
ఉమ్.
మీరు ఎందుకు పోయి ఫైట్ చేయలేకున్నారు?
ఉమ్.
ఆ రోజు మినిస్టర్ ఎవరు? సబితా ఇంద్రారెడ్డి గారే కదా.
అవును.
మీరు ఫైట్ చేసి ఉండాలి. కానీ ఐదు సంవత్సరాలు మీరు మౌనంగా ఉండి ఈ రోజు ఎందుకు అడుగుతారు అని చెప్పేసి
ఉమ్.
వీళ్ళు ప్రశ్నిస్తారు. కాబట్టి నువ్వు ఐదు సంవత్సరాలు కాలేజీలు ఎట్లా నడిపావో ఈ ఐదు సంవత్సరాలు కూడా అట్లా నడుపు అంటున్నారు.
ఉమ్.
వీళ్లకు ధైర్యం లేదు. ఒకవేళ అడిగితే మన లొసుగులు, మన మేనేజ్మెంట్ కోట సీట్లు, మన సీట్ల అమ్మకాలు వ్యవహారము ఇవన్నీ బయటికి వస్తాయి. లేదా ప్రభుత్వాన్ని గట్టిగా ఒత్తిడి చేస్తే జేఎన్టీయూ వాళ్ళ చేత ల్యాబ్ బాగలేదను, స్టాఫ్ లేరను ఇట్లా అని చెప్పి కాలేజీలను వేధిస్తారని కాలేజీలు కూడా మౌనంగా వహిస్తూ పిల్లల మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాయి ఫీజులు కట్టమని.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే, ఒత్తిడి తీసుకొస్తున్నాయి, అన్నీ బాగానే ఉంది. If case ఎవరైనా స్టూడెంట్ పే చేయలేక
ఉమ్.
ఒక అమ్మాయో అబ్బాయో సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు, దానికి ఎవరు బాధ్యులు?
ఉమ్.
గవర్నమెంట్ బాధ్యత వహిస్తుందా, కాలేజీ బాధ్యత వహిస్తుందా? తప్పెవరిది?
ఇద్దరిది.
దానికి సమాధానం చెప్పాలా?
అవును.
సమాధానము గవర్నమెంట్ చెప్పాలా, కాలేజీ చెప్పాలా? చివరికి గవర్నమెంట్ తప్పించుకుంటుంది.
ఉమ్.
ఎందుకంటే గవర్నమెంట్ అడిగే ధైర్యం కాలేజీలకు లేదు కదా.
ఉమ్.
ఇవన్నీ ప్రైవేట్ కాలేజీలు, ధైర్యం లేదు. చచ్చినట్టు ఆ పిల్లోడు ఎవరైనా చచ్చిపోతే వాళ్ళకి యాభై లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు నష్టపరిహారం కూడా కాలేజీ చెల్లించాల్సి వస్తుంది.
ఉమ్.
అది చూడాలి. ఇప్పుడు వేధింపులు ఇప్పుడు మొదలయ్యాయి కాబట్టి ఫీజుల కోసము ఒక వారం రోజుల్లో ఎవరో ఎవరెవరు చచ్చిపోతారు, ఎంతమంది తెలంగాణ వ్యాప్తంగా పిల్లలు కాలేజీల్లో కాలేజీల వేధింపులకు, ఫీజు వసూళ్లకు వేధింపులకు తట్టుకోలేక ఎంతమంది చచ్చిపోతారో చూద్దాం. అప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి అయినా స్పందించాలి.
అంటే సార్ నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు, ఇంజనీరింగ్ కాలేజీల విషయానికి వస్తే ఎందుకు గవర్నమెంట్ ని ప్రశ్నించలేని స్థాయి వీళ్ళకు ఉన్నప్పుడు ఎందుకు కాలేజీలు పెట్టడం? ఎవరి జీవితాల్ని నాశనం చేయడానికి, ఎవరి జీవితాలు బలి చేయడానికి ఈరోజు కాలేజీలు పెట్టాలి? ధైర్యం ఉండాలి కదా గవర్నమెంట్ దగ్గర నుండి కావాల్సినవి తెచ్చుకుంటా తెచ్చుకోవడానికి.
ఇదే ఈరో ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలు అంటే ఒక నెగటివ్ ఒపీనియన్ సమాజంలో ఉంది, ఒక నెగటివ్ ఒపీనియన్ రాజకీయ నాయకుల్లో, పార్టీలలో ఉంది. వాళ్ళు కోట్లు కోట్లు సంపాదిస్తారు, సీట్లు అమ్ముకుంటారు, వాళ్ళ కోటాకి ఇంత డబ్బులు వస్తాయి.
అవును
ఇంజనీరింగ్ కాలేజీ కాదు, మెడికల్ కాలేజ్ అన్నా కూడా నెగటివ్, వాళ్ళు సీట్లు అమ్ముకుంటారు, కోట్ల రూపాయల డబ్బులు వస్తుందనే భావనలోనే వీళ్ళున్నారు.
అవును
గత ఐదు సంవత్సరాలుగా రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. ఈరోజు ఇదే కేటీఆర్ ఇదే కాలేజీల తరపున ఏదైనా మాట్లాడగలుగుతాడా? మాట్లాడలేడు. ఎందుకంటే కేటీఆర్ మాట్లాడితే ప్రతిపక్ష పార్టీ ఏదన్నా దాన్ని ఆ ఇష్యూని తీసుకొస్తే నువ్వు ఆ రోజు ఎందుకు లేకపోయావు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అడుగుతాడు. నీకు చేతగాక నువ్వు ఇవ్వలేక ఈరోజు వీళ్ళందరినీ తీసుకొని వచ్చి నువ్వు చేయాల్సిన పని నేను చేయాలన్నా ఇప్పుడు అని అంటాడు. అని ఏం చేస్తాడు? ఐదేళ్ళు ఎట్లా నడిపావు నువ్వు కాలేజీలు నడిపావు కదా, ఇంకో ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు నడుపుకో అంటాడు. చూసారా, అట్లా అయిపోయింది. అంటే మనకు ఎడ్యుకేషన్ మీద మన గవర్నమెంట్స్కి, తెలంగాణ గవర్నమెంట్కి ఎంత ఇంపార్టెంట్ ఉంది వీళ్ళకి తెలుసు. గవర్నమెంట్
అవును
గవర్నమెంటే ఇప్పటికే కొన్ని పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఈ రియంబర్స్మెంట్ ఫీజుకి కొన్ని వందల కోట్ల రూపాయలు వీళ్ళకి రిలీజ్ చేయాలంటే మనసు ఒప్పదు. అది వాళ్ళకు ఉచితంగా మనం డబ్బులు ఇస్తున్నామనే ఫీలింగ్లో గవర్నమెంట్ ఉంటుంది. కాలేజీలకు మేము ఫ్రీగా ఇస్తున్నాం డబ్బులు అని వీళ్ళ లుసుగులు లొసుగులు ఏవైతే ఉన్నాయో వాటిని అడ్డం పెట్టుకునేసి వీళ్ళు అడగలేరు గట్టిగా. వీళ్ళిద్దరి మధ్య స్టూడెంట్స్ నలిగిపోతారు. నలిగిపోవడం వరకు ఓకే, హాల్ టికెట్లు ఇస్తారు, పరీక్షలు రాయిస్తారు. ఈ గ్యాప్లో ఎవరైనా తెలంగాణ వ్యాప్తంగా సూసైడ్లు చేసుకుంటే దానికి ఎవరు అని బాధ్యత చెప్పాలి. బాధ్యత అనేది ఏం లేదు, ప్రాణం పోయినాక ఇంకేముంది బాధ్యత, గవర్నమెంట్ తప్పించుకుంటుంది. ఇదే కాలేజీలు మళ్ళీ ఆ అబ్బాయికి ఆ పేరెంట్స్కి సెటిల్మెంట్ కింద ఇరవై లక్షలు యాభై లక్షలు పే చేయాల్సింది.
అంటే నాకు అర్థం కాదు ఏంటంటే ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని చేపట్టింది. సో అంటే ఎప్పుడైనా మళ్ళీ ఆ పరిస్థితి రాకుండా ముందస్తు చర్యలు తీసుకొని ఆ డబ్బులు చెల్లిస్తుందని మనం భావించవచ్చా?
ఇప్పుడు కూడా కాలేజీలు కూడా ఏం చేస్తున్నాయంటే ఐదు సంవత్సరాల రియంబర్స్మెంట్ ఫీజు ఒకటేసారి ఇమ్మంటట్లేదు.
ఇన్స్టాల్మెంట్.
వీళ్ళకి ఒక రెండు సంవత్సరాలు ఇచ్చేయాలి కదా, ఒక టూ ఇయర్స్ ఇస్తే వాళ్ళు రన్నింగ్కి ఉపయోగపడుతుంది,
అవును
వాళ్ళు స్టాఫ్కి శాలరీస్ ఇచ్చుకోవాలి కదా.
అవును
కానీ అది కూడా గవర్నమెంట్ చేయటం లేదు. అదే గవర్నమెంట్ చేయటం లేదు, వీళ్ళు చేస్తున్నారు. చివరికి మళ్ళీ బలి చేసేది, బలి అయ్యేది కూడా కాలేజీలే.
అవును
ఆ యాజమాన్యాలు కూడా గుర్తుంచుకోవాలి.
అవును
రేపు పేరెంట్స్ ఏదైనా కేసు ఫైల్ చేస్తే మీ మీద పెట్టాలి, ఆ ప్రిన్సిపల్ మీదనో ఏదైనా జరిగితే కనుక వాళ్ళ మీద కేసు పెట్టాల్సి వస్తుంది.
హెడ్ ఆఫ్ the department. అవును
అప్పుడు అది ఫేస్ చేయాల్సింది కాలేజీలే. అందుకు ఇప్పటికైనా కాలేజీలు ఏదో ఒక రోజు అడగాలి కదా. భయపడితే ఎన్ని రోజులు బతుకుతారు? భయపడుతూ మీరు చదువు చెప్తున్నారు, భయం దేనికి?
అవును
భయపడితే ఎన్ని రోజులు బతుకుతారు? ఐదు సంవత్సరాలు భయపడే బతికారు, రియంబర్స్మెంట్ ఫీజు అడుక్కోలేక. ఇంకా ఎన్ని రోజులు భయపడుతూ బతుకుతారు ఈ కాలేజీలో? అందుకు కాలేజీ యాజమాన్యాలన్నీ ఒకటై మీ బాధలన్నీ సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి కనీసం రెండు సంవత్సరాల దన్నా ఫీజు రియంబర్స్మెంట్ మాకు విడుదల చేస్తేనే మేము కాలేజీలు రన్ చేస్తామని చెప్పి, లేదా అన్ని కాలేజీలను తెలంగాణలో ఈ హాలిడే అని ఇస్తారు,
అవును
హాలిడే అని చెప్పేసి కాలేజీలను బంద్ చేసి పారేయాలి, క్లాసులు లేకుండా.
అప్పుడు బలయ్యేది విద్యార్థులు.
నో, ఎందుకు స్పందించదు ప్రభుత్వం? అప్పుడు స్పందిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉండేది ప్రభుత్వము ఒక రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక కాలేజీలే కాదు కదా, మొత్తం ప్రపంచమంతా ఉంది, సమాజం మొత్తం ఉంది, సమాజానికి తెలుస్తుంది ఎందుకు ఈ కాలేజీలు బంద్ చేశారు అనే విషయము ప్రతి ఒక్కరికి తెలిసినప్పుడు అప్పుడు ప్రభుత్వం స్పందించి మీకు రియంబర్స్ ఫండ్స్ రిలీజ్ చేస్తుంది.
ఏం జరుగుతుంది,
ఆ పని చేయాలి ఫస్ట్ కాలేజీలు. మొత్తం ఒక వారం రోజుల పాటు ఎంటైర్ తెలంగాణలో ఇంజనీరింగ్ కాలేజీలన్నీ బంద్ చేయండి, క్లాసులు బంద్ చేయండి. క్లాసులు బంద్ చేస్తే ఈ పేరెంట్స్ అంతా సెక్రటరియట్ దగ్గరికి వెళ్తారు, సీఎం ఆఫీస్ దగ్గరికి వెళ్తారు, మీడియా స్పందిస్తుంది.
అవును
ఆ పని ఒకటి చేయాలి. వాళ్ళ దగ్గర ఉన్న ఏకైక ఆయుధం కాలేజీల దగ్గర హాలిడే ప్రకటించడమే. ఎంటైర్ తెలంగాణలో ఇంజనీరింగ్ కాలేజీలన్నీ, ఇంకా ఇంజనీరింగ్ కాలేజీలు ఇంకా ప్రొఫెషనల్ కోర్సెస్ కూడా రియంబర్స్మెంట్ ఉంది అనుకో, ఉంది కాబట్టి అన్ని ఎంబీఏ కాలేజీలు, ఎంసీఏ కాలేజీలు అన్ని బంద్ చేసి పారేస్తే ఒక వారం రోజుల పాటు హాలిడే ఇచ్చేస్తే సమాజంలో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, ప్రభుత్వం కూడా స్పందిస్తుంది.
అవును ఉంటుంది. డిగ్రీతో సైతం ఉంటుంది, డిగ్రీ నుండి. ఎస్.
మీకు ఐదు సంవత్సరాలు ఎన్ని వేల కోట్ల రూపాయలు రావాలో చూసి కనీసం రెండు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లో అన్నా ఇస్తారు మీకు పేమెంట్. మీరు స్పందించకపోతే కనుక మీకు డబ్బులు రావు.
కానీ నాకెందుకు అనిపిస్తుంది సార్, ఐదేళ్లే నోరు విప్పని కాలేజీలు ఇప్పుడు ముందడుగు వేస్తారని అయితే నాకు అనిపించట్లేదు.
అంటే కాలేజీలు అంటే ఎట్లంటే ప్రభుత్వం ముందు కాలేజీ ఎంత?
చీమంత.
అంతే. వాళ్ళని ఒత్తిడి చేస్తే ఎవరు ఇప్పుడు ఎన్ని ప్రైవేటు విద్యా సంస్థలు, ప్రైవేటు విద్యా సంస్థలు నేను మాట్లాడితే నా మీద కక్ష కడతారనో, నేను మాట్లాడితే వేధిస్తారనో, నేను మాట్లాడితే నన్ను ఇబ్బందులు పెడతారనో, ఈ యాజమాన్యాలకు కూడా వేరే వ్యాపారాలు ఉంటాయి. ఒక ఇంజనీరింగ్ కాలేజీ ఉండదు.
అవును.
ఈ కాలేజీ యాజమాన్యాలకు ఒక ఇంజనీరింగ్ కాలేజీ కాదు, ఇతరత్రా వ్యాపారాలు ఉంటాయి. ఆ వ్యాపారాల మీద కక్ష సాధింపు పాల్పడతారని నాకెందుకులే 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 అనుకుంటూ అందరూ దూరం ఉంటే సరే ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఆ రోజు ఎవరు అడగలేకపోయారు. రెండోసారి టీఆర్ఎస్ అధికారంలో, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఫైట్ చేసి అడిగి సాధించుకునే పరిస్థితి లేదు. అట్లా ఉంది కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయింది. సరే ఓడిపోయింది, సీఎం రేవంత్ రెడ్డి వచ్చాడు, ఇప్పటికే రిలీజ్ చేయాలి కదా, ఆయన చేయట్లే. కాబట్టి కాలేజీ యాజమాన్యాలు మీ ఫీజు రియంబర్స్మెంట్ రావాలంటే ఎంటైర్ తెలంగాణ ఆల్ కాలేజెస్ ఒక వారం రోజులు బంద్ చేయండి. ఎందుకు రావు? ఏం ఊరికి ఇవ్వడం లేదు కదా, అది ప్రజల డబ్బే కదా అది. ప్రజల డబ్బు ప్రజల కోసమే కదా ఇచ్చేది, విద్యార్థుల కోసమే కదా ఇచ్చేది. ఎందుకు రావు? ఇక్కడ శుద్ధమైనోడు ఎవడు లేడు వ్యవస్థలో. ఏ రంగం కూడా ఎవరు శుద్ధమైన వాళ్ళు లేరు. ఎవరి లొసుగులు వాళ్ళకున్నాయి, అందరి బొక్కలే. ఒక ఇంజనీరింగ్ కాలేజీ వాళ్లే ఏదో చేస్తున్నారని చేయనవసరంలే. ఇట్లా భయపడుతూ పోతే కనుక ఏ రోజుటికి రావు డబ్బులు మీకు. మీ చేతిలో ఉన్న ఏకైక ఆయుధం హాలిడే. అది ప్రకటిస్తే మీకు ఇమ్మీడియట్గా వారం లోపల మీకు రియంబర్స్మెంట్ ఫీజులన్నీ రాకపోతే అప్పుడు అడగండి.
చూద్దాం సార్, మీరు చెప్పిన ప్రకారం కాలేజీలు నిర్ణయం తీసుకుంటాయో లేదో, పిల్లల భవిష్యత్తుని ఎటువైపు తీసుకెళ్తాయి అనేది వేచి చూడాల్సింది.
ఇప్పుడు స్టూడెంట్స్ కూడా ఏమంటారు, కాలేజీలు అంటారు తప్పితే గవర్నమెంట్ అన్నారు కదా.
కదా
కాలేజీ వాళ్ళు ఫీజు అడుగుతున్నారు, ప్రెజర్ చేస్తున్నారు అంటారు తప్పితే గవర్నమెంట్ అని అనరు.
రైట్, చూద్దాం మొత్తం మీద ఇంజనీరింగ్ కాలేజీలు తెలంగాణలో రాబో రోజుల్లో ఎలా రియాక్ట్ అవుతాయో, ఫీజు రియంబర్స్మెంట్ ఎలా తెచ్చుకుంటారో అనేది అయితే వేచి చూడాల్సిందే. Right, thank you so much sir.
Thank you Priyanka.